హిందూ బంధువులందరికీ నమస్తే. సో ఈ రోజున చాలామంది పాస్టర్లే కానీ, విశ్వాసులే కానీ, సంఘస్థులే కానీ ఎదురు చూసేది ఎవరి కోసం అంటే యేసయ్య కోసం. యేసు ప్రభు వస్తా అని వీళ్ళకి మాట ఇచ్చిండు. నిజంగా అది వచ్చేది డేటు ఎక్స్పైర్ అయిపోయింది. అంటే చాలామంది ట్రాన్స్లు బతుకుతున్నారు, యేసయ్య వస్తాడు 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 అని. ఉదాహరణకు చెప్తే యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పిండు, ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొంతమంది చనిపోరు, బతుకున్నాగానే వస్తాడని చెప్పిండు. మళ్ళా కొంచెం ఏమంటాడు, ఎప్పుడు వస్తానో ఎప్పుడు రానో నాకే తెలియదు, అది తండ్రికి తెలుసా అని అంటాడు. అంటే రెండు మాట్లాడుతుంటాడు. సో ఈరోజు నేను బైబిల్ ఒక నిజ స్వరూపము, బైబిల్ దేవుడు ఒక నిజ స్వరూపము మీ ముందు పెడతా. సో మీరు ఏమన్నా దీంట్లో చాలా సత్యాలు నేర్చుకోగలరు. ఎవరు కూడా ఈ పాస్టర్లే కానీ యా విశ్వాసులే కానీ ఇలాంటి వచనం మీకు చెప్పరు. సో దయచేసి ఈ ఒక్క కొంచెం సమయంలో మీరు తీసుకొని ఈ ఒక్కటి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే మీకు ప్రాపర్లీ అర్థం కాదు. సో దయచేసి నేను ఇప్పుడు చెప్పబోయే అంశం ఏంటంటే, బైబిల్ దేవుడు యొక్క గుణగణాలు ఎలాంటివి, బైబిల్ దేవుడు ఒక మంచితనమా చెడ్డతనమా నేను చదివి ఎక్సలెంట్ చెప్తా, మీరు ఆలకించండి. సో ఏమైనా తప్పులు నేను చెప్తా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా మీరు నాతో మాట్లాడాలనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, నేరుగా నాతో మాట్లాడవచ్చు. సో నాకు తెలియని విషయాలు మీ దగ్గర ఉంటే కూడా నేను తెలుసుకుంటా. సో నాకు తెలిసిన మట్టుకైతే ఇది ఒక ట్రాన్స్ అంటే ఒక కళగా అనుకుంటుంటారు. ఏసయ్య వస్తాడు ఏసయ్య వస్తాడని ఎంతో ఉపవాసాలు చేసుకుంటుంటారు, ఎంతో టైం కేటాయిస్తుంటారు, బైబిల్ గంటలు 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 తరబడి చదువుతూ ఉంటారు. కానీ ఏ మాత్రం వాళ్ళకి అర్థం కాదు. బైబిల్ చదివే ప్రతి వ్యక్తికి అర్థం కాదు. ఎట్లా అంటే ఈ బైబిల్ని వాడు ఒక మంచి బుద్ధితో చదవదామని ఆలోచిస్తాడు, మంచి ఆలోచనలు కలిగి ఉంటాయి. కానీ బైబిల్ యొక్క ఆలోచనలు మంచివే కావా అని వాళ్ళు తెలుసుకుంటలేరు. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి నాకు. సో ఇప్పుడు బైబిల్లోకి వెళ్ళిపోతా. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయం చదువుతున్నా నేను, దయచేసి ఆలకించండి. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలడుడు, అతడు వేశ్య కుమారుడు. అర్థమైందండి? ఇతను ఎవరంట? వేశ్య. వేశ్య అంటే ఎవరు? రోడ్డు పైన నిలబడతారు చూడు లేడీస్లు, అలాంటి వాడు.
ఆయమ్మకు పుట్టినోడంట. సో ఆయమ్మకు పుట్టిన అతని ఇతను ఎవరు? యొప్తానంట. సరే, గిలాదు యెప్తాను కనెను. సో ఎవరు కన్నారు ఇతన్ని? గిలాదు. ఈ గిలాదుకు మునిపే ఒక భార్య ఉండదు. సో ఆ భార్య సరిపోక మళ్ళా రోడ్డు పైన ఉన్న ఆమె పోయిండు. ఆమెతోనికి పోయి ఆమెను గర్భం వచ్చేటట్లా చేసిండు. సో చేసింది అడవే ఆమె ఏం చేసిందంటే, నాకు ఇక గర్భం వచ్చింది, నేను ఏం చేయలే, నేను ఇక ఎక్కడ పోలే, బయటకు పోతున్నంటే నన్ను రాళ్ళ తీసుకొని కొడతారు అంటే నన్ను ఎవరికంటున్నది? ఈ గిలాదుకు అంటున్నది. సో అప్పుడు వాళ్ళిద్దరు ఏం చేసిండ్రంటే, నీవు రాళ్ళ తీసుకొని కొట్టి చంపేటట్ల కన్నా బదులు నా ఇంటికి రా, నా ఇంట్లో నిన్ను పెట్టుకుంటా అని పెట్టుకున్నాడు. ఈ గిలాదు యెప్తాను కనను. అప్పుడు ఏమైందంట, ఈ యొక్క యెప్తా పుట్టిండంట. ఎవరికి? ఆ వేషకు. సో అప్పటికి అతనికి కొడుకులు ఉండరు ఇంకా వేరే పెండ్లంకి. సో గిలాదు భార్య అతనికి కుమారులు కరగా వారు పెద్దవారై యెప్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి, నీకు స్వాస్థ్యము లేదనిరి. సో ఇక్కడ చూడండి, దేవుడే ఇవన్నీ నడిపించేటట్లా చూస్తున్నాడు. వీళ్ళు ఎవరంటే విశ్వాసులే, దేవుని నమ్మినోళ్ళే. దేవుని నమ్మినోళ్ళే రోడ్డు ఎంబడ పోయి రోడాయమతోటి కలిసి ఆమెతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆమెకు గర్భం వచ్చేటట్లు చేసి తన ఇంటికి దోలుకొచ్చి అక్కడ పిల్లగాని కనిపించి వేరే భార్యకు ఈ పిల్లలకు జగడం పెడుతున్నాడు. ఎవడు? గిలాదు. సో ఈ గిలాదుకు ఇంకొక భార్య ఉండే కదా, ఆమె కొడుకులు ఏమంటారంటే, నీవు వేసకు పుట్టిన కొడుకు ఉండవు, నీవు మాతో ఉండకు, మేము పాలు పంపులు ఇయ్యము, నీవు వెళ్ళిపో అంటారని అతని ఇల్లు నుండి ఎలగొడతారు. ఎవరిని? యెప్తాని. చూడండి, ఇవన్నీ దేవుడు పైనుండి చూస్తూ ఉండడు. ఇతను ఊరికే చూస్తూ ఉంటాడు. ఆ ఆట వాళ్ళు ఏమేమి ఆడుతుంటారు, ఏమేమి చేస్తుంటారు, ఎవరిని కూడా ఆపడు. రోడ్డు పైన పోయేటే ఆడామెతోటి నీవేనుకోతివి, ఆమెతో ఏం హెచ్చరిస్తేవి, ఆమె నేను చేసుకుంటివి, నీకు భార్య ఉండదు కదా, ఇవన్నీ ఏం హెచ్చరించడు, ఊరికే చూస్తూ ఉంటాడు. ఆ రోజు ఆదము అవ్వకు కూడా అట్లనే చూస్తూ ఉంటాడు. అతని దిగంబరులుగా చేసిండు. ఆదము అవ్వని దిగంబరులుగా చేసి తోట మధ్యలో పెట్టిండు. ఎప్పుడైతే సైతాన్ వచ్చి, అరే మీరు దిగంబరులుగా ఉండర్రా, మీరు బట్టలు వేసుకోర్రి అంటే చెప్పైతే మాత్రము అప్పుడు వాళ్ళకి గుర్తయిపోయింది ఆదము అవ్వకు, అరే మేము నిజంగా దిగంబరులుగా ఉన్నాం కదా, మాకు బట్టలు అవసరం అని అనుకొని వాళ్ళు బట్టల కోసమై దాపుకున్నారు.
ఎప్పుడైతే దేవుడు ఆ బట్టలు తొడుక్కున్నారు కదా, అప్పటి నుండి వాళ్ళతోటి మాట్లాడడం మానేసిండు. ఏం మానేసిండు చూడండి, మీరు దేవుని గుణగణాలు చూడండి. ఎప్పుడైతే దేవుడు ఆదము అవ్వ బట్టలు తొడుక్కున్నారు కదా, వాళ్ళ నగ్నత్వం కప్పుకున్నారు కదా, అప్పటి నుండి దేవుడు వాళ్ళతోటి సంబంధం తక్కువ చేసిండు, రిలేషన్ తక్కువ చేసిండు. నా మాట వినపోయారు కదా అంటానంట. ఏ మాట వినలేదు, బట్టలు వేసుకునకుండా తిరిగేడుతున్నదంట అతని జమంలో. సో నిజంగా ఇప్పుడు క్రైస్తవులు ఎవరైతే బట్టలు వేసుకొని తిరుగుతుంటారు కదా, వాళ్ళు సైతాన్ని వాళ్ళనే బట్టలు వేసుకొని తిరుగుతున్నారు, దేవుని ఉద్దేశం కాదు. ఎందుకంటే సైతాన్ని చెప్పే నువ్వు బట్టలు వేసుకున్నావు, బట్టలు వేసుకునిలేవు అంటున్నాని ఎప్పుడైతే సైతాన్ చెప్పింది కదా, అప్పటి నుండి బట్టలు వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఏమైందంటే ఈ గిలాదుకు మున్పటి భార్య ఉండే కదా, ఆ భార్య కొడుకులు ఏం చేస్తున్నారంటే ఈ యెఫ్తాని ఇంట్లో నుండి ఎలగొడుతున్నారు. దయచేసి అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. ఇక్కడ దేవుని ఒక గుణం ఆలోచించండి, ఇక్కడ ఎంత జరుగుతుంది. యెఫ్తా తన సోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లారి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచారం చేసిరి. సో ఈ యెఫ్తా ఏం చేసిందంటే, అరే నేను చంపుతాంరా, ఈ ఏరియా ఇడిసి, ఈ గల్లి ఇడిసి నువ్వు ఖచ్చితంగా దెంకపో అంటని చెప్తారు. అప్పుడు ఆ యెఫ్తా ఏం చేస్తాడంటే తన తల్లిని ఎంట పెట్టుకొని తన ఎక్కడన్నా బతుకుదేరు, ఎక్కడన్నా పోయి బతకాలే, నేను ప్రాణం కాపాడుకుంటే చాలా అంటే స్థితిలో అతను వెళ్ళిపోతున్నాడు. సో ఇవన్నీ ఏం చేస్తున్నాడండి దేవుడు? ఈ సహజంగా ఇవన్నీ జరిగేటాన్ని ఆపలే కదా. కొంతకాలమైన తర్వాత చూడండి, కొంతకాలమైన తర్వాత అమోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయగా, అమోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మేము అమోనీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్పిరి. సో ఇక్కడ మళ్ళా గిలాదు మనుషులు ఏం చేస్తున్నారంటే వీళ్ళకి యుద్ధం చేయడానికి శాతాకు వచ్చింది. ఎవరు? వేరే వాళ్ళు వచ్చిండ్రు, అమోనీయులు. అమోనీయుల దండ వచ్చి వీళ్ళని మొత్తేసింది, వీళ్ళని వీళ్ళ రాజరికం అంతా తీసుకుపోతున్నది. సో అప్పుడు వీళ్ళు ఏం చేసిందంటే, ఎవరినైతే ఎలగొట్టిండ్రు కదా ఇంతకు ముందు యెఫ్తాని, ఆ యెఫ్తాని అయితే మనం తోలుకొచ్చుకుందాము, అతని చాలా పరాక్రమశాలుడు, అతడు యుద్ధశీలుడు, అతని యుద్ధం దేవుడు అతనికి తోడే ఉంటాడు, మనం యుద్ధంలో గెలిపిస్తాడు అంటానని అనుకొని ఆ యెఫ్తా దగ్గర పోతారు. ఆ యెఫ్తాని మళ్ళీ మనం తోలుకొచ్చుకుందాము, ఎందుకంటే వాడు రాకపోతేనంటే మనం అందరం వేరే వాళ్ళకి బానిసలు అయిపోతాము. వేరే వాళ్ళకు బానిసలు అయ్యే బదులు ఈయనకే బానిసలు అవుదాము, ఈయనకే సేవ చేద్దాం యెఫ్తా కానీ వాళ్ళు అనుకుని ఉంటారు. సో అందుకు యెఫ్తా, మీరు నా యందు పగబట్టి నా తండ్రి ఇంట నుండి నన్ను తోలివేసితిరే. సో మళ్ళీ యెఫ్తా వద్దకు ఎవరు పోతుండ్రు? ఈ గిలాదు మనుషులు పోయి, అయ్యా మా వద్ద పొరపాటైంది, నిన్ను ఎలగొట్టేది లేకుండే నిన్ను ఎలగొట్టినాము, కానీ ఇప్పుడు మా ఇంటికి రా, మా వద్దకి రా, మాతో ఉండు, మాకు రాజువుగా మేమంతా నీకు సాష్టాంగ నమస్కరిస్తాము, నీవే మా రాజు, నీవే మమ్మల్ని ఏళ్తావు, కానీ వాళ్ళ జోలికి మేము పోము, వాళ్ళకు వాళ్ళు అన్యులు అని అంటారు. అప్పుడు ఈ యెఫ్తా ఏమంటారంటే, మీరంతా నన్ను కొట్టి ఎలగొడుతురు కదా, మళ్ళీ నన్ను తోలుకుంటున్నారు అని అంటున్నాడు. అప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా? ఏమంటున్నాడు? మీకు శ్రమలు కలిగితే నా వద్దకు వస్తారు, మీరు బాగుంటేనేమో మీరు హాయిగా ఉంటారు, నేను ఎట్లా ఉంటే ఎట్లయితే అంటున్నాను చెప్తా అంటాడు. అంటే ఎన్ని కష్టాలు పడి నేను నా తల్లిని ఎంట పెట్టుకొని నన్ను ఉట్టి చేతులతోటి ఊరే వెళ్ళగొడుతురి, ఇప్పుడు నా వద్దకు వచ్చిండ్రేమి అని అంటున్నాడు అని గిలాదు పెద్దలతో చెప్పాను. ఎవరు? యెఫ్తా చెప్పిండంట. అప్పుడు గిలాదు పెద్దలు అందుచేత మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి మేము, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరికీ నీవు అధికారు అగుదు అని. యుద్ధం చేసిన ఎడల ఏమంటున్నారు చూడండి, 8వ వచనము. అప్పుడు గిలాదు పెద్దలు అందుచేత మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి వగుదు అని యెఫ్తాతో అనిరి. నీవు మాతో యుద్ధం చేస్తే అంటే, మాతో పాటు వాళ్ళని జొలగొడుతూ అంటే మేము అందరం నీకు నీ చేతికి అవుతాము, నీవు మాకు రాజు అవుతావు అంటున్నాని ఈ యెఫ్తాతో అంటున్నారు. ఎవరు? గిలాదు ప్రజలు. అందుకు యెఫ్తా, అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకొని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన ఎడల నేనే మీకు ప్రధాన నాగుదునా? చూడండి, ఇక్కడ యెఫ్తా ఒక ఆశ కలిగిస్తున్నాడు. సో బైబిల్లో చాలా మంది పాస్టర్లే కానీ విశ్వాసులే కానీ ఫస్ట్ ఆశ చూపిస్తారు. ఏం ఆశ చూపిస్తారు? దేవుడు మంచోడు, దేవుడు మీకు ఇది ఇస్తాడు, అది ఇస్తాడు, ఏమేమో ఇక రకరకాలుగా ఫిజికల్ గా మీకు ఏం జరిగేది ఉంటే అది జరుగుతా అని అంటారు. అనరాని మాటలు అనరోళ్ళు, వాళ్ళకి ఏది బుద్ధి పుడితే అది అంటూ ఉంటారు. సో అలా ఈ యెఫ్తాకు ఆశ పుట్టించిండ్రు. నిజంగా మేము నీకు లోబడి ఉంటాము, నీకే దాసులై ఉంటాము, ఏమేమో చెప్పి అతన్ని బదిలిపించి తోలుకొచ్చిండ్రు అని గిలాదు పెద్దలను అడగగా, గిలాదు పెద్దలు నిశ్చయముగా మేము నీ మాట చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయుల మధ్యను సాక్షిగా ఉండునని యెఫ్తాతో అనిరి. మన దేవుడైన యెహోవా సాక్షి తోడు, యెహోవా తోడు మేము నీకు మోసం చేయము, నీతోటే ఉంటామని ఎవరికంటున్నారు? యెఫ్తాకంటున్నారు. ఎవరు? గిలాదు ప్రజలు. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమ ప్రధానిగాను అధిపతిగాను అతన్ని నియమించుకొనిరి. సో అతను ఎప్పుడైతే ఆ ఊర్లకి ఎంటర్ అయింది కదా, ఎంటర్ అయిన వెంటనే వాళ్ళు ఒక బ్యాండ్ భజన చేసి అతన్ని ఊరేగించిన వెంటనే ఇతడే మా రాజు, ఇతడే మా రాజు అని చెప్తాని వాళ్ళు పొగుడుతుండ్రు.
అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. సో అప్పుడు ఏం చేసిందంట, దేవుని మీద దయగలిగింది అతనికి. ఎవరికి? యెఫ్తాకు. ఇంత పొద్దు దేవుడు అనేటోడు లేడు, నేను దేవుడు లేకుండా కూడా నేను ప్రశాంతంగా బతుకుతాన్న వ్యక్తి ఎంత ప్రశాంతంగా ఉండే, ఎంత వరదిల్తుడే. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మళ్ళా ఆ ప్రార్థనలో పడుతున్నాడు. ఆ ప్రార్థనలో పడి అంటాడు, దేవుడా నేను అన్నీ కోల్పోయింటి, నాకు అన్నీ ఇస్తివి, ఇప్పుడు నాకు తోడై ఉండు నువ్వు అని మొక్కుతున్నాడు దేవునికి. నీవు నిజంగా దయగలవాడవా, ఓడ దయ నా మీద కలిగేటట్లు నీవే చేసినావు అని అంటున్నాడు, దేవుని పొగుడుతున్నాడు. సో దయచేసి ఆలోచించండి. ఇక్కడ మనం 29వ వచనం చదువుకున్నాము, 11వ అధ్యాయం 29వ వచనం. మొత్తానికి ఇక్కడ దేవుడు అనేటోడు ఈ యెఫ్తాని విజయం చేపించిండు, యెఫ్తాని గెలిపించిండు. సో 29వ వచనం చదువుతున్నా, దయచేసి ఆలోచించండి. యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోనున్న మనుషులను సంచారం చేయుచు గిలాదు మిస్పాలో సంచరించి గిలాదు మిస్పా నుండి అమ్మోనీయుల యొద్దకు సాగెను. అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను. సో ఇవన్నీ విజయం చేస్తే యెఫ్తా ఒక మొక్కుబడి మొక్కుకున్నాడంట. ఏమని మొక్కుకున్నాడు? నీవు ఈయన నాకు ఈ జనులను నా చేతికి అప్పగిస్తే, నేను వాళ్ళ జనులను ఈయన హతం చేస్తే, నీవు నాకు తోడే ఉన్నట్లయితే నీకు ఒక మొక్కుబడి మొక్కుతా అన్నానంట. అదే మొక్కుబడి, నాకు నేను వీళ్ళని కొట్టి గెలిచి నా ఇంటికి పోయేటప్పుడు ఎవరైతే నాకు అడ్డం వస్తారు కదా, వాళ్ళని నాకు అడ్డం వచ్చిన వాళ్ళని ఎవరైతే నాకు అడ్డం వస్తారో వాళ్ళని నీకు బలి అర్పిస్తా, నీకు సమర్పిస్తా, నీకు ప్రతిష్ఠిస్తా అంటే నన్ను మొక్కుకున్నాడు. సో ఇదే మొక్కుబడి. సో ఏమన్నా 100 గొర్రెలు 10 గొర్రెలు ఎంతో తనకు సాతనైనంత నీకు బలి అర్పిస్తా అంటే నేను మొక్కుకున్నాను కదా. నాకు ఎదురుగా ఎవరైతే వస్తారో వాళ్ళనే నీకు అర్పిస్తా అంటే చెప్తున్నాడు. ఇదంతా తెలివి తక్కువ పని. సో అక్కడ నుండి వచ్చేది ఎవరు వస్తారో తెలియదు తనకి, కానీ అక్కడున్న దేవునికి మొత్తం తెలుసు కదా. సో ఇక్కడ ఎవరు వస్తారంటే తన బిడ్డనే వస్తుంది. ఎవరు? ఒకటే ఒక బిడ్డ ఉంటది యెఫ్తాకు. ఆ బిడ్డ అతనికి ఎదురుగా వస్తుంది. ఎవరికి? యెఫ్తాని ఎదుర్కొనికే. ఏనికి ఎదుర్కొనికే? ఉత్సాహ గానముతో ఉల్లాసముతో పాటలు పాడుకుంటా గంతులు వేసుకుంటా తండ్రిని ఎదుర్కొని కానీ వస్తే ఈతని ఆయమను చూసి ఏడుస్తాడు. ఒక్కనా ఒక్క బిడ్డ ఉంటివి నావు, నీవు నాకేనికి అడ్డం వస్తీవి, నేను యెహోవాకు మొక్కుకుంటే కదా, ఎవరైతే నాకు అడ్డం వస్తారో వాళ్ళని దేవునికి బలి అర్పిస్తా, దేవునికి అర్పిస్తా అంటున్నాను నేను అనుకుంటే కదా, నీవు ఏనికొస్తీవి, ఇట్లా నాకు దుఃఖం చేస్తీవి కదా అని అంటాడు. యెహోవాకు నేను మాట ఇచ్చినా అతని మాట నేను తీసేస్తానా అని అంటాడు. సో అప్పుడు ఆమె ఏమనంటే, నీవు అన్నమాట సరిగానే, నేను కూడా బలి అవుతా, నీవు అర్పించు అని ఒప్పుకుంటది.
సో దయచేసి చూడండి, దేవుడు ఎంతగానో ఇక్కడ మిస్టేక్ చేస్తున్నాడు. ఆమె ఎదురుగా వచ్చేయడం ఎందుకు? అన్ని అరికట్టలు కదా అక్కడ మెయింటెనెన్స్ చేయాలి కదా. నిజంగా దేవుడై ఉంటే, అరే నువ్వు మొక్కుబడి మొక్కుతున్నప్పుడు నువ్వు ఏం మొక్కుతున్నావో నీకు తెలియదు, నీ బిడ్డనే నీకు ఎదురొస్తున్నది, అట్లేం చేస్తున్నావు అని ఒక గైడెన్స్ ఇవ్వలే కదా. చూడండి, మన కన్న బిడ్డలు మనం ఉంటే మన బిడ్డలకు మనము బుద్ధి చెప్తాము. ఏమంటాము? నువ్వు అసలు పనులు చేయకు అని చెప్తాము. కానీ దేవుడు అనేటాడు యెఫ్తాకు చెప్పలే కదా, చెప్పలేడు. ఆ రోజు అబ్రాహాముకు తన కుమారుణ్ణి ఇయ్యని బలి అయిన అర్పించనీకి అడిగిండు. అబ్రాహాము తన కొడుకుని నరికేటప్పుడు ఆగు అని ఆపుతాడు దేవుడు. ఆ కుమారుణ్ణి బలి అర్పించకు అంటే చెప్తాడు. ఇక్కడ కూడా యెఫ్తాకు కూడా చెప్పేడుండే కదా, నీ బిడ్డ నేనికి బలి ఇయ్యవు ఇస్తావు అంటే అనలే కదా. అన్యాయంగా తన బిడ్డను చంపిండు. ఎవరు? యెఫ్తా. అన్యాయంగా తన బిడ్డను చంపి బలి అర్పించింది. ఎంత నిరాశంగా ఉన్నాడంటే అతనికి పిల్లలు లేరు, ఉన్న సంతానము కూడా నరికేసుకునే బలి అర్పించిండు దేవునికి. సో అతన్ని అక్కడ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, దేవుని తనకు వచ్చినప్పుడు ఎట్లా ఉండే? బాగా ఆలోచించండి. నేను బైబిల్లో వచ్చినలా చేసి చెప్తున్నా, నేను ఇక్కడ జరిగిన కథను చెప్తున్నా. ఈ యెఫ్తా చరిత్ర మీకు తెలిసింది అనుకుంటా. సో దయచేసి ఆలకించండి మీరు, ఎంత దేవుడు మిస్టేక్ చేస్తున్నాడు ఇక్కడ. అన్యాయస్తులనే మిగిలిపోతున్నారు ఇక్కడ. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, జవాబే రావటం లేదు. దేనికి జవాబు రావటం లేదు? ఎందుకు లేదు? ఇవన్నీ ఆలోచన చేయకొచ్చిన వాళ్ళు ఒక ట్రాన్స్ లో ఏవైతే సాక్ష్యాలు చెప్తుంటారు కదా, అవన్నీ అబద్ధ సాక్ష్యాలు చెప్తారు, ఒక్కటి కూడా నిజమైన లేకుంటాయి. దయచేసి ఆలోచించండి. వీడియో లెంత్ చాలా అవుతుంటది. సో ఇంతవరకు చూసినందుకు జై హింద్, వందే భారత్.